శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Karkataka rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం గమనిస్తే, మరి ఈ రాశి వారికి కుజ గురు గ్రహాలు రెండు కూడా చాలా అనుకూలంగా ఉన్నప్పటికి కూడా మరి ఈ మధ్యకాలంలో ఒక సంవత్సర కాలంగా మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఈ రాశి వారికి ప్రతి పని కూడా చేయిదాకా వచ్చి లాస్ట్ మినిట్లో ఆగిపోవడం, వస్తుంది అనుకున్న ఉద్యోగం చేయి జారిపోవడం, అలాగే నిశ్చయమైనటువంటి వివాహం ఏదో కారణం వల్ల వాయిదా పడడం కానీ క్యాన్సిల్ అవ్వడం కానీ రావడం జరిగింది. అంటే ఒక విధంగా అవమానకరంగాను ఒక విధంగా ఫెయిల్యూర్స్గాను ఉండడం జరిగింది. మరి ఇప్పుడు ఈ పక్ష ప్రారంభం నుంచి ఇంచుమించుగా ముప్పయో తారీఖు జూన్ నుంచి అష్టమ స్థితిలో అష్టమ శనిగా ఉన్నటువంటి శని భగవానుడు వక్ర గమనంలో ఉండడం జరిగింది. సో ఈ కారణం వల్ల ఈ Karkataka rasi వారికి అష్టమ శని ప్రభావం కొంతవరకు తగ్గే అవకాశం ఉన్నది. గత ఆరు నెలలుగా ఏవైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి వాళ్ళు గతంలో ప్రారంభించిన పనులు కానీ మధ్యలో ఆగిపోయిన పనులు కానీ తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశం ఉన్నది. ఇందులో ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాలు ఎక్కువగా ప్రాధాన్యత సంతరించుకొని ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉద్యోగ విషయంలో ఏమైనా ఇబ్బందులున్నా, సస్పెండ్ అయి ఉన్నా, ఉద్యోగం పోయి ఉన్నా, లీవ్ వేకెన్సీలో ఉన్నా మళ్ళా మీరు ప్రయత్నం చేయడం వల్ల ఈ రాబోయే పదిహేను రోజుల్లో మీకు మళ్ళా ఒక మంచి పోస్టింగ్ మీకు వచ్చే అవకాశం ఉన్నది. ఆ ప్రయత్నం చేయండి, ఏమీ సంకోచించకుండా భయపడకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇక దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు చాలా వరకు మరి రుచిక మహాపురుష యోగంలో భూములు, స్థిరాస్తులు మొదలగు విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఇది రియల్ ఎస్టేట్ రంగం వారికి, రాజకీయ రంగం వారికి అనుకూలంగా ఉన్నది. అయితే జూలై పన్నెండు నుంచి లాభస్థానంలోకి కుజుడు రాబోతున్నాడు. అంటే మీరు గతంలో ప్రయత్నం చేసినటువంటి పనులకి దాని యొక్క ప్రతిఫలం ఇప్పుడు రాబోతుంది. అంటే ఏదన్నా మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఉంటే జూలై పన్నెండు తర్వాత అటువంటి అవకాశం రావడం జరుగుతుంది. ఏదన్నా మీకు సంతానం నుంచి మీరు ఏమైనా ఆశించి ఉన్నా, మీ టాలెంట్ను ఉపయోగించి మీరు ఏదన్నా చేద్దాం అనుకున్నా వీటికి కూడా జూలై పన్నెండు తర్వాత మీ యొక్క ఆశయాలు, మీ యొక్క కలలు నెరవేరే అవకాశం ఉంది.
అంటే కుజుడు భూకారకుడు, రక్త సంబంధీకులకి కారకుడు, Karkataka rasi వారికి యోగ కారకుడు. ఈ కారణాల వల్ల మరి లాభస్థానంలోకి కుజుడు రావడం, ఆల్రెడీ అక్కడ భాగ్యాధిపతిగా ఉన్నటువంటి గురువుతో కలియడం వల్ల జాతకులకి ఒక అఖండమైనటువంటి ధనయోగం ఏర్పడింది. అటు పూర్వపుణ్యం వల్ల, సంతానం వల్ల, పెద్దవారి వల్ల, తండ్రి గారి వల్ల రావాల్సినది ఏదైనా స్లోగా వస్తుంటాయి కొన్ని సందర్భాలు. కానీ కుజుడు ఎప్పుడైతే ఏడవాడో తొందరగా రావడం జరుగుతుంటుంది. అవసరమైతే మరి పోరాడన్నా మీకు రావాల్సింది తీసుకుంటారు, వాళ్ళు కూడా మీకు ఇవ్వాల్సింది తొందరగా ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఇది అన్ని విధాల అటు విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకు కూడా మరి జూలై పన్నెండు నుంచి ఒక మంచి అద్భుత ధనయోగం ఏర్పడుతుంది. అలాగే రుణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. సో ఏదైనా దాన్ని మీరు సద్వినియోగంగా ఉపయోగించుకుంటే బాగుంటుంది. మరి రవి ఈ పక్షం అంతా కూడా వ్యయ స్థానంలో ఉంటూ కొంత అధికారుల వల్ల చికాకులు, ఇబ్బందులు, కోర్టు సమస్యల నుంచి కొంత చికాకులు రావడం జరుగుతుంటుంది. ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి జీఎస్టీ, ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి చెల్లించకపోవడం వల్ల కొంత ఒత్తిడికి, ఇబ్బందికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వైద్యపరమైన ఖర్చులు తప్పనిసరిగా కొన్ని వైద్యపరమైన ఖర్చులు అయ్యే అవకాశం ఉంది. ఇంకా శుక్రుడు పన్నెండులో ఉన్నప్పుడు సౌకర్యాల కొరకు, ప్రయాణాల కొరకు, మాతృస్థానం తల్లిగారి యొక్క ఆరోగ్యం కొరకు, వాహనాలు రిపేర్ చేయడం కొరకు, మొత్తం ఈ శుక్రుడు వ్యయంలో ఉన్నప్పుడు ప్రతిదీ కూడా కొంత లగ్జరీ ఎక్స్పెండిచర్ అవుతుంటుంది. పైపెచ్చు లాభాధిపతి వ్యయంలో ఉన్నాడు. గతంలో సంపాదించిన ధనం అంతా కూడా ఇప్పుడు ఖర్చు అయిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థులకి, పిల్లలకి, అలాగే స్త్రీల కొరకు కూడా ఎక్కువ ఖర్చు చేయడం, మీరు వ్యక్తిగతంగా ఏదైనా ఎంటర్టైన్మెంట్, విందు వినోదాలు, శుభకార్యాల్లో పాల్గొనడం, వాటి నిమిత్తం కూడా ఎక్కువగా ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా గ్రహాలు మీకు కంటిన్యూగా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు స్థానాల్లో గ్రహాలు సంచరించడం అన్నది కొంతవరకు ఎలా ఉంటుందంటే, ఎనిమిది అష్టమ స్థానం అంత మంచిది కాదు, పన్నెండో స్థానం అంత మంచిది కాదు. ఇవన్నీ కూడా ఎక్కువ ఖర్చులు వాటి మీద ప్రభావం చూపిస్తుంటాయి. అయితే కొంతవరకు శని వక్రించి ఉండడం, రాశిలోకి బుధుడు రావడం, కొంతవరకు మీ యొక్క సామర్థ్యంతో, ఆలోచనా సరళతో వ్యతిరేక పరిస్థితుల్ని అనుకూలంగా మార్చుకోవడం, కొంత చాకచక్యంగా ప్రవర్తించడం వల్ల సమస్యల నుంచి సులువుగా బయటపడే అవకాశం ఉంటుంది. సో ఏదన్నా మీ యొక్క అది మీ యొక్క సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఏదైనా తృతీయ వ్యయాధిపతిగా ఉన్నటువంటి బుధుడు రాశిలోకి సంప సం ప్రవేశించడం వల్ల ఒక విధంగా జాతకుడికి లౌక్యం పెరుగుతుంది, సమయస్ఫూర్తిగా వ్యవహారాన్ని సెటిల్ చేసుకుంటాడు, చాలా సరదాగా మాట్లాడుతుంటాడు. ఎంత గొప్ప సమస్యనైనా దాన్ని ఈజీగా వాయిదా వేసి మొత్తం సమస్యని చాలా సులువుగా తప్పించుకొని దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే నటనా రంగంలో ఉన్న వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు ఈ పక్షంలో వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. చాలామంది ఈ మాస ఫలితాలు, పక్ష ఫలితాలు వాళ్ళని గమనిస్తూ రుణ సమస్యలతో చాలామంది బాధపడడం జరుగుతూ ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ రుణం తీరే విధానం ఏమైనా ఉంటుందా అని అడుగుతూ ఉంటారు. అంటే రుణం అన్నది ఏంటంటే కేవలం మనం ఒకరి దగ్గర తీసుకున్నటువంటి ధనమే కాకుండా కొన్ని జన్మతా కొన్ని బాధ్యతలు వస్తుంటాయి, వాటిని కూడా మనం రుణంగానే అంటూ ఉంటారు. అయితే ఏదన్నా ఒకళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ధనం తిరిగి తీర్చే ప్రయత్నంలో చాలామంది కొన్ని సూచనలు ఏ విధంగా తీర్చాలన్నటువంటి విషయాన్ని అడుగుతుంటారు. అయితే కామన్గా రుణం తీరాలంటే ముందుగా అది కొద్దిగా జోక్గా ఉన్నా ముందు అప్పు చేయడం అన్నది స్టాప్ చేయాలి ఏదో విధంగా. అలాగే మీ యొక్క ఆదాయంలో ఎంతవరకు మనకి మిగిల్చుకోగలం అన్నది పరిశీలించి ఒక మీ యొక్క జన్మ నక్షత్రానికి సాధన తార వస్తుంది ఒకరోజు. అంటే మీది అశ్విని అయితే ఆరుద్ర, ఇలాగ మీకు నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అర్థమవుద్ది. ఆ సాధన తార ఉన్న రోజున ఎవరికైతే మీరు ధనం ఇవ్వాలో వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి, సార్ ఈ రోజు నుంచి మీకు కంపల్సరీగా నేను మీ యొక్క రుణం తీర్చే ప్రయత్నం చేస్తున్నాను, దానికి ప్రారంభంగా ఈరోజు ఇగో ఈ ధనాన్ని మీరు స్వీకరించి దాన్ని జమ కట్టుకోండి అని చెప్పి వాళ్ళతో ఆతిథ్యం ఏదో టీయో మంచినీళ్ళో తాగి ఖచ్చితంగా మీరు మీ గృహానికి రావడం చేయండి. అలాగే ప్రతి తొమ్మిది రోజులకి ఒక సాధన తార వస్తుంటుంది. అప్పుడు డైరెక్ట్గా అతనికి కాకపోయినా ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్లోనో ఒక డబ్బాలోనో మీరు ఆ సాధన తార రోజు అతను అప్పు తీర్చే ప్రయత్నం కొంత అమౌంట్ యాడ్ చేయండి. ఎంతో కొంత అమౌంట్ చేసి నెక్స్ట్ మళ్ళా తొమ్మిదో రోజు నాటికి మళ్ళీ ఎంతో కొంత జమ చేసి ఈ విధంగా చేయడం వల్ల నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ యొక్క రుణం కంపల్సరీగా తీరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. రుణదాతల ఒత్తిడి ఎక్కువగా ఉంది, ఏదో వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, పదే పదే ఫోన్ చేస్తున్నారు, అలాంటి సమయంలో మాత్రం మీరు కంపల్సరీగా ఏదన్నా హనుమాన్ టెంపుల్లో శుక్రవారం రోజు, అది ఉదయం అయితే ఉదయం, లేదంటే సాయంకాలం అయితే సాయంకాలం, ఒక ఆరు గులాబీ పూలు ఒక ఆరు గులాబీ పూలు తాజాగా ఉన్నవి హనుమాన్ ఆలయంలో సమర్పించండి. స్వామిని అలంకరించమనండి.
అక్కడ ఉన్నటువంటి సింధూరం బొట్టు తీసుకొని మీరు తిలకంగా ధరించండి. ఇలా ఒక ఆరు శుక్రవారాలు స్వామికి ఈ ఎర్ర గులాబీలు సమర్పించడం వల్ల మీకు కంపల్సరిగా రుణదాతల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. ఏదో విధంగా రుణం తీర్చే ప్రయత్నం కూడా కనబడుతుంటుంది. సో ఏదైనా రుణం తీర్చాలంటే కొంత ప్రయత్నం కూడా అవసరం. అలాగే ఏదన్నా ఒక నియమాన్ని పాటించడం అంటే ఒక దీక్ష, ఈ అప్పు తీర్చేదాకా మనం ఏదో ఈ సిగరెట్ కాల్చడం, లేదంటే ఈ మందు తాగడం, లేదంటే ఈ స్త్రీతో నేను మాట్లాడడం. ఎందుకంటే సాధారణంగా అప్పు అప్పుల పాలైన వాడికి ఇలాంటిది ఏదో ఒక అలవాటు ఉంటుంది, లేదంటే ఒక పేకాట, లేదంటే ఒక బెట్టింగు, దీనివల్లే అతను అప్పుల పాలవడం జరుగుతుంది. కాబట్టి అది ఒక నియమంగా పెట్టుకొని, అంటే ఏ కారణం వల్ల మీరు అప్పు అయితే చేశారో అది మీరు నియమంగా దాన్ని వదులుకునే ప్రయత్నం చేయడం వల్ల కూడా ఖచ్చితంగా మీకు ఈ ధన ఈ యొక్క పట్టుదలతో మీ రుణం తీరే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే, అంటే మీరు ఒక వ్యాపారం నిర్వహిస్తున్నా, ఒక వృత్తి చేస్తున్నా, ఏదైనా ఒక గృహమైనా ఈ అప్పులు పాలవడానికి కారణం ఏంటంటే మీ ఇంట్లో లేదంటే మీ వ్యాపార సంస్థలో చిన్న చిన్న చిల్లర దొంగతనాలు జరుగుతుంటాయి. అది ఎవరైనా అవ్వచ్చు, మళ్ళీ మీరు బాధపడతారు. అది ఎవరో కూడా గమనించక్కర్లేదు, దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయండి. ఈ చిల్లర దొంగతనాలు, ఈ మిస్మేనేజ్మెంట్ ఉండడం వల్ల ఆ సంస్థ అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని కంట్రోల్ చేస్తూ కొంత కఠినంగా ఉండడం మంచిది. ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క రుణ సమస్య హండ్రెడ్ పర్సెంట్ త్వరలోనే తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.